ఖమ్మం కలెక్టరేట్ వద్ద నేడు రైతు సంఘం నేతలు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా వద్దకు వెళ్లి రైతు సంఘం నేతలకు రైతులకు రుణమాఫీపై మంత్రి తుమ్మల స్పష్టత చేశారు. రైతు రుణమాఫీ అవ్వని రైతులు అపోహ పడవద్దు. కుటుంబ నిర్ధారణ కాని రైతులు ఇళ్లకు వ్యవసాయ శాఖ సిబ్బందికి వెళ్లి వివరాలు సేకరిస్తున్నారని తెలిపారు. రైతులు ఇంటి వద్దే కుటుంబ నిర్ధారణ చేసి వివరాలు ప్రభుత్వం ప్రత్యేకంగా చేసిన యాప్లో సంబంధిత రైతు వివరాలు అప్లోడ్ చేస్తే ప్రాసెస్ వేగంగా జరుగుతుందని అన్నారు. బ్యాంకులో మొత్తం నలభై రెండు లక్షల రైతులు ముప్పై ఒక్క వేల కోట్ల అప్పులు ఉన్నారు. రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో విడతల వారీగా జమ చేస్తామని అన్నారు. రెండు లక్షల పైన రుణాలు ఉన్న రైతుల రుణమాఫీపై కేబినెట్లో నిర్ణయం తీసుకుంటాం. గత ప్రభుత్వం చేసిన రైతు రుణమాఫీపై కాగ్ నివేదికలో వాస్తవాలు వెల్లడయ్యాయి. రైతులను గందరగోళం చేసే పనులు చేయవద్దు. సీఎం రేవంత్ రెడ్డి వాగ్దానం చేసినట్టు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసి తీరుతామని మంత్రి తుమ్మల అన్నారు.
కుటుంబ నిర్ధారణ జరగలేదు, ఆపిపెట్టారు. పద్నాలుగు వేల కోట్లు మళ్ళీ పద్నాలుగు వందల కోట్లు వెనక్కి వచ్చినాయి. కాబట్టి అవన్నీ వదిలేయండి. గత ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే పన్నెండు పన్నెండు పద్దెనిమిదో తారీఖు నుంచి తొమ్మిది పన్నెండు ఇరవై మూడు ఐదు సంవత్సరాల కాలంలో మా రైతులు, తెలంగాణ రైతులు తెలంగాణ బ్యాంకుల్లో తీసుకున్నటువంటి పంట రుణాల యొక్క జాబితా ఇవ్వమని చెప్పి మేము బ్యాంకులను అడిగాం. ఎప్పుడు ఆరు నెలల తర్వాత, గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలల తర్వాత బ్యాంకులను అడిగాం. వాళ్ళు గతంలో నలభై లక్షల ఖాతాలు ఇచ్చారు అంతకుముందు ప్రభుత్వానికి. మేము అడిగిన తర్వాత నలభై రెండు లక్షల ఖాతాలు మా దగ్గరకు వచ్చినాయి. నలభై రెండు లక్షల ఖాతాలకి రెండు లక్షల లెక్క చొప్పున మేము మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటే ముప్పై వేలు పైన ముప్పై ఒక్క వేల కోట్లు కావాలని నిర్ధారణకు వచ్చాం. వచ్చిన తర్వాత రెండు లక్షల ఉన్న వరకు ఉన్నటువంటి మనం చేద్దాము, తర్వాత వెసులుబాటుని బట్టి మళ్ళీ పదిహేను ఇరవై రోజుల్లో నిర్ణయం తీసుకొని రెండు లక్షల పైన ఉన్నటువంటి వాటిని రెండు లక్షలన్నర వరకు ఎప్పుడు ఇద్దాము, మూడు లక్షల వరకు ఎప్పుడు ఇద్దాము, మూడు లక్షల పైన ఉన్న వరకు ఎప్పుడు ఇద్దాము అనేది క్యాబినెట్ ఆలోచన చేయాలి. ముందు ఇరవై రెండు లక్షల మందికి రెండు లక్షల వరకు అప్పు ఉంది, రుణం ఉంది. ఆ రెండు లక్షల వరకు ఇరవై రెండు లక్షల ఖాతాలో వేసాము. వాటిలో పద్దెనిమిది వేల కోట్లు బ్యాంకుల దగ్గర జమ అయి ఉన్నాయి. నిన్నటి వరకు సుమారు పన్నెండు.